ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు డిఏ బకాయిలు అయితే ఇస్తామని చెప్పింది కదా, దానికి సంబంధించి మూడు వేల కోట్ల రుణ సేకరణ అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో మనం ఇక్కడ చూసుకోవచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా మూడు వేల కోట్ల రుణ సేకరణకు బాండ్లు అయితే వేలానికి పెట్టింది. వీటిని గత నెల పదవ తేదీన వేలం వేస్తున్నట్లయితే, అంటే వీటిని ఈ నెల పదవ తేదీన వేలం వేయనున్నట్లయితే రిజర్వ్ బ్యాంక్ అయితే వెల్లడించిందనమాట. ఈ నెల అదనంగా వ్యయం పెరుగుతున్నందున అందుకు అనుగుణంగా ఈ రుణ సమీకరణ అయితే చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా రాష్ట్రాల అవసరాల మేరకు వారానికి ఒకసారి రిజర్వ్ బ్యాంక్ బాండ్లను వేలం వేసి నిధులైతే సమకూరుస్తూ ఉంటుంది. ఖరీఫ్ ప్రారంభంలో నేపథ్యంలో ముఖ్యంగా ఈ డబ్బులు అదేవిధంగా ఉద్యోగులకు సంబంధించి కూడా పనిచేయబోతూ ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే మొదటి నెల పన్నుల రాబడి అంతంత మాత్రంగానే ఉందన్నమాట. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో తొలి నెల ఏప్రిల్లో రాష్ట్ర ప్రభుత్వం మొత్తంగా ఐదు వేల రెండు వందల ముప్పై కోట్ల రుణాలు సేకరించినట్లు కంట్రోల్ అండ్ ఆడిటర్ జనరల్ అయితే తెలియజేశారు. అయితే ఈ నివేదిక ప్రకారం ఏప్రిల్ నెలలో సేకరించిన రుణాలు కలిపి రాష్ట్ర ప్రభుత్వానికి దాదాపు పదిహేను వేల పదహారు వేల నాలుగు వందల చిల్లర కోట్లు అయితే సమకూరినట్లయితే తెలుస్తుంది. అయితే వీటి ద్వారా మనం చూసుకున్నట్లయితే సరిపోలేదు కాబట్టి ప్రజెంట్ ఉద్యోగులకు అయితే డిఏ బకాయిలు ఇస్తా అన్నారు కాబట్టి అవి సరిపోలేదు కాబట్టి వాటికి సంబంధించి ఈ డబ్బులు అయితే ఉపయోగపడతాయని భావిస్తూ ఉన్నారు. ఇక్కడ మీరు గమనించవచ్చు, ఇక్కడ మీరు చూడండి, ఉద్యోగులకు జీతాలకు, విశ్రాంత ఉద్యోగుల పెన్షన్లకు, రాయితీలకు, రెవెన్యూ ఖర్చులకు, మొత్తం మీద రెవెన్యూకి సంబంధించిన వీటన్నిటి ఖర్చుల కోసం ఈ డబ్బులు అయితే మనకి ఖర్చు పెట్టబోతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. డబ్బులు అయితే వెంటనే రాబోతున్నాయి ఉద్యోగ పెన్షనర్లకి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.